ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శనివారం రోజు పిండి దీపాన్ని ఇలా వెలిగిస్తే త్వరగా ధనవంతులు అవుతారు. శనివారం రోజు పిండి దీపాన్ని ఎలా వెలిగించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. శనివారం అంటేనే చాలా పవిత్రమైన రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చెందిన వారము. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు కనీసం శనివారం రోజైనా ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపము. ప్రతి శనివారము పిండి దీపం వెలిగిస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి, అలాగే శనివారం పాటించాల్సిన నియమాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యం ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ విధంగా చేసినట్లయితే వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోతాయి. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారము తలస్నానం చేస్తారో అలాంటి వారికి సుసంపన్నంగా ధనయోగం సిద్ధిస్తుంది. శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేస్తే జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి నరదిష్టి కూడా తొలగిపోతుంది. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజు మాత్రమే పూజా గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజా గదిని శుభ్రం చేయకూడదు. ఇక శనివారం పూజలు చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజా గదిలో ముగ్గు వేసి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోండి.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే చాలా ఇష్టము. కాబట్టి శనివారము దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి దళాలను కొని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను దళాల కంటే తులసి మాలను సమర్పించండి. మీ కోరిక వెను వెంటనే నెరవేరుతుంది. మన హిందూ పురాణాల ప్రకారము పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అసలు ఈ పిండి దీపాన్ని ఎలా తయారు చేయాలంటే ఇప్పుడు తెలుసుకుందాము. పిండి దీపాన్ని తయారు చేయడానికి కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో కొంచెం బెల్లము అలాగే తేనెను కలిపి నీళ్లు పోసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోండి. దీన్నే పిండి ప్రమిద అని అంటారు. ఈ పిండి ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. ఈ పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని పెట్టండి. గంధము కుంకుమతో తిరునామాన్ని పెట్టండి. తర్వాత ఆ పిండి దీపంలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ పోయాలి. తర్వాత ఎనిమిది ఒత్తులను తీసుకొని ఒక ఒత్తిగా చేసి ప్రమిదలో వేయాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కాబట్టి ఏడు ఒత్తులకు ఒక ఒత్తు కలిపి ఎనిమిది ఒత్తులుగా చేసి దీపాన్ని వెలిగించాలి. పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారు. కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకొని మీ సమస్యలన్నిటినీ స్వామివారికి చెప్పుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించింది సరే ఆ వెంకన్న ఎంతో సంతోషిస్తాడు. మీకు వీలైతే వడపప్పు పానకాన్ని స్వామివారికి సమర్పించండి. అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యతో బాధపడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి.
ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెనువెంటనే తీరిపోతాయి. జీవితంలో డబ్బు కొరత అనేదే ఉండదు. అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూమి కొనాలనే ఆశ ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రావి ఆకుని ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి బీరువాను కనుక బీరువాలో రావి ఆకుని పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనం వస్తుంది. ఇంటి ఆదాయము రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శనివారం రోజున కొత్త చీపురుని కొంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే శనివారం నాడు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న పాత చీపురును బయట పడేయకండి. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి మల్లెపూలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఏదైనా ఒక శనివారం రోజున ఐదు యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారము గోవిందనామాలను చదువుకోండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజున నూనె కొనకూడదు. అలాగే ఇనుము కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల పాలవుతారు. జీవితాంతం పేదరికంతో బాధపడతారు. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు కొనకూడదు. శనివారం ఉప్పు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే శనివారం రోజున కొత్త బట్టలు కూడా కొనకూడదు. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శనివారము నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జీవితాంతము దరిద్రం వెంటాడుతుంది. ప్రతి శనివారము నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేవారు ప్రతి శనివారము ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీ జాతకంలో దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే పిండి దీపాన్ని తయారు చేసేటప్పుడు మిగిలిన పిండిని చెట్టు మొదట్లో వేయండి.